హాయ్ అందరికీ. మొత్తం మీద మనం గోవా ఎంట్రన్స్లోకి వచ్చాము. పోలీస్ ఆయన నన్ను ఫోన్ కిందకి పెట్టమంటుండు, వీడియో తీస్తున్నానని. Welcome to Goa. Checking అంతా అయిపోయిన తర్వాత కార్ని మమ్మల్ని అయితే లోపలికి వదిలారు. ప్రతి ఒక్కరి కోరిక ఏంటంటే అందరూ గోవా వెళ్ళాలి, గోవా వెళ్ళాలనుకుంటారు. నాకైతే ఇన్నేళ్ల తర్వాత ఇప్పుడు ఛాన్స్ వచ్చింది గోవాకు రావడానికి. గోవాలో టోటల్గా 35 బీచెస్ ఉన్నాయండి. 35లో కొన్ని సౌత్ గోవాలో ఉంటాయి, కొన్ని నార్త్ గోవాలో ఉంటాయి. ఈ సౌత్ గోవా వచ్చేసి ఫ్యామిలీతోటి అలా రిలాక్స్ అవ్వడానికి రావడానికి సౌత్ గోవా బాగుంటుంది. ఈ సౌత్ గోవాలో కోల్వా అనుకుంటుంది,
ఊడిపోయిందిరా లైఫ్ జాకెట్ ఊడిపోయింది వాది.
కోల్వా బీచ్, బెనోలియం బీచు, పలోలియం ఏదో ఉంటుంది సంథింగ్.
అగో
కొన్ని బీచ్లు మాత్రం ఉంటాయి. నేను కూడా అది గూగుల్లో చూశాను. నార్త్ గోవా వచ్చేసరికి ఇవన్నీ అందరూ తెలిసినాయి. కలంగట్టు, బాగా అంజునా బీచ్, ఇవి బాగా ఫేమస్.
ఊడిపోతుంది మొత్తం ఏమైపోతుంది.
ఇవి ఫ్రెండ్స్ తోటి పార్టీస్కి అయితే బాగుంటాయి.
జస్ట్ మిస్ అనమాట.
ఈ ఇస్తుంటే మనకు పనికి వస్తాయి. మేము మార్నింగ్ మురుదేశ్వర్ టెంపుల్ దర్శనం చేసుకొని అక్కడి నుంచి ఈ కోల్వా బీచ్కు దగ్గర దగ్గర 190 కిలోమీటర్స్ ఉంది.
కైట్ నా పెద్ద కైట్ అది.
4 అవర్స్ జర్నీ చేసి ఇక్కడికి వచ్చేసాము. ఇది వచ్చేసి కోల్వా బీచ్, ఫ్యామిలీకి బాగుంటుందని ఇక్కడికి వచ్చామండి. ఈ శాండ్ చూడండి కింద ఎంత వైట్గా ఉందో. సూర్యుడు అస్తమిస్తుండు ఆల్రెడీ. ఈవినింగ్ అయిపోయింది. మధ్యలో లంచ్ చేసుకొని రావడానికి కూడా టైం పట్టింది. అందరూ డ్రోన్ తోటి ఒక అతను వీడియో తీస్తున్నారు ఇక్కడ. ఎక్కువ శాతం గోవాలో అందరూ చేసేది ఈ పారాసైలింగ్ డ్రైవ్ ఒకటి, నెక్స్ట్ డాల్ఫిన్ వ్యూ అని ఒకటి ఉంటుంది, అదొకటి, బోట్ షికారు, ఇవన్నీ యాక్టివిటీస్ ఉంటాయి కదా. ఎక్కువగా ఈ యాక్టివిటీస్ చేయడానికి వస్తారు. ఇక్కడ బోట్ ఇచ్చారు చూడండి, స్పీడ్ బోట్ ఎంత ఉంది, బనానా రైడ్ వచ్చేసి జెట్ అంట, డాల్ఫిన్ చూడడానికి ఎంత అనేది లోపలికి తీసుకెళ్ళి డాల్ఫిన్స్ ఉంటాయి కదా ఆ ఏరియా తీసుకెళ్ళి చూపిస్తారు. ఇవంతా లెఫ్ట్ సైడ్లో కోల్వాలో ఇవన్నీ రిసార్ట్ మోడల్ ఇచ్చారు. అంతా బీచ్లో అందరూ రిలాక్స్ అవుతున్నారు ప్రశాంతంగా, సన్సెట్ని ఎంజాయ్ చేస్తూ బీచ్ వ్యూ చూసుకుంటూ ఇక్కడ రిలాక్స్ అవ్వడానికి చిన్న చిన్న గుడారాలు వేశారు. మన సైడ్ చిన్న పూరి గుడిసెలు ఉంటాయి కదా అలా అన్నమాట. ఈ అన్నయ్య కూడా దూరంగా ఉన్న బోటును పిలుస్తున్నాడు. జనాలు ఫ్యామిలీతోటే ఇక్కడ ఎక్కువ కనబడుతున్నారు. శాండ్ కూడా బాగుంది, కొంచెం గందరగోళంగా లేకుండా వైట్ శాండ్ ఉండి. ఇక్కడి నుంచి చూస్తుంటే సూర్యుడు సముద్రంలోకి వెళ్ళిపోతున్నట్టుగా కనబడుతుంది. అందరూ చాలా వరకు మొత్తం కపుల్సే వచ్చారండి ఈ బీచ్కి వచ్చేసి. ఈ బీచ్లో అలా రిలాక్స్ అవుదామని మేము కూడా ఒక గుడారం తీసుకున్నాము. ఇది ఆల్రెడీ నైట్ అయిపోయింది అప్పటికి.
ఒకప్పుడు పేదోడు ఏమీ లేకుంటే క్యాండిల్ పెట్టుకొని అన్నం తినేది.
వెంటనే సూర్యుడు కిందకి వెళ్ళిపోవడం, అందరు లైట్లు వేయడం, మేము ఒక టేబుల్ తీసుకొని అలా రిలాక్స్ అవుతాం.
ఇప్పుడు బస్సులో క్యాండిల్ పెట్టుకొని తింటున్నా, అదే క్యాండిల్.
మా బ్రదరు డ్రింక్ తీసుకున్నారు, మా వదిన మా పిల్లలు వచ్చేసి స్నాక్స్ ఎలా ఉంటాయి టేస్ట్ అని చూసాము. కానీ బాగుంది. ఇట్లా క్యాండిల్ లైట్ డిన్నర్ అంట. చిన్నప్పుడు కరెంటు పోతే క్యాండిల్ పెట్టుకొని తినేది, ఇక్కడ ఇప్పుడు డబ్బులు ఇచ్చి మరి క్యాండిల్ పెట్టుకొని తినాల్సి వచ్చింది. నేనైతే చాలా బాగుంది మొత్తం. వెనక స్నాక్స్ తిన్న తర్వాత అక్కడి నుంచి కలంగట్ బీచ్కి వచ్చేసాము. చూద్దాం ఇప్పుడు బీచ్కి వెళ్ళి ఫస్ట్ రూమ్కి వెళ్ళి రిలాక్స్ అవుదాం అనుకున్నాం, కానీ నైట్ టైం చూద్దామని వచ్చాము.
ఏందంట?
అన్ని రోడ్డు మీద మొత్తం షాపింగ్సే ఉన్నాయండి.
ఏ రా కదలడగానే.
అందరూ టోటల్గా షాపింగే ఇక్కడ ఎక్కువ ఉంది. ఈ రోడ్డు మీద ఉన్న బైక్స్ అన్నీ పార్కింగ్ కావు కొనుక్కోవడానికి. ఇవి లోపలికి వచ్చిన తర్వాత అన్ని లేడీకి సంబంధించిన ఉన్నాయి. ఇవన్నీ బైక్స్, రెంటల్ బైక్స్ అంట. గంటకు లెక్క ఇస్తారన్నారు. మనం ఎలాగో కారు ఉంది కాబట్టి అడగలేదు. ఎంట్రన్స్ చూడండి, కలంగుట్ బీచ్ ఎంట్రన్స్లో స్క్రీను. ఇది నైట్ టైం కదా, అన్ని జిగలు జిగలని మెరుస్తూ ఉన్నాయి. బీచ్ కొందరు నైట్ టైం చూడడానికి బాగా ఇష్టపడతారు. నేనైతే రూమ్లో తొంగడానికి ఎక్కువ ఇష్టపడతాను. కానీ చూద్దాం ఎలా ఉంటుంది ఏంది అని చూడడానికి వచ్చాను. కానీ ఏదో ప్లే గ్రౌండ్లో అందరూ ఉన్నట్టుగానే కనిపిస్తుంది. ఏదో గ్రౌండ్ నుంచి అందరు రిటర్న్ అవుతున్నారు కదా, అలా ఉందన్నమాట. అప్పటికే లేట్ అయింది, 9:30 దాటింది మాకు ఆల్రెడీ. గోవాలో డ్రింక్ అనేది కామన్. అది ఫ్యామిలీ బీచ్లో అయినా ఫ్రెండ్స్ బీచ్లో అయినా ఏ బీచ్ అయినా కూడా కామన్ అన్నట్టు. కాకపోతే ఏంటంటే అక్కడ ఎక్కువ లేడీస్ ఫ్యామిలీస్ తోటి ఫ్యామిలీస్ అందరూ వస్తుంటారు కాబట్టి తక్కువ. ఇక్కడ టోటల్గా జెంట్సే వస్తుంటారు. అలా బీచ్ నైట్ చూసుకొని వచ్చి తొంగున్నాను. ఛార్జింగ్ లేక మిగతా వీడియో తీయలేదు. మేము ఉన్న రిసార్ట్ బ్యాక్ సైడ్ ఉన్న ఇల్లుని తీశాను. కొబ్బరి చెట్ల మధ్యలో భలే ఉంది. ఇక్కడ చూసారా, మనం సపరేట్గా డిజైన్ వేయించుకుంటాం, కానీ వీళ్ళు అక్కడ ఉన్న రాళ్లతోటే అదే విధంగా డిజైన్ చేశారు. ఇప్పుడు ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ అదే బీచ్కి మనం స్టార్ట్ అవుదాం. నైట్ చూసాం కదా, నైట్ అంతా లైట్లతోటి ఉన్న ఏరియా ఇప్పుడు సైలెంట్గా ఉంది. మార్నింగ్ టైం అయింది కాబట్టి అన్ని షాప్స్ ఇంకా జనాలు ఎవరు రాలేదు. మార్నింగ్ టైం కాబట్టి ఎక్కువ ఈవినింగ్ టైం వస్తారు. బీచ్ ఎంట్రన్స్ ఇది, మనం నైట్ చూసాము కలంగుట్ బీచ్. ఆల్రెడీ మార్నింగ్ జనాలు బాగానే ఉన్నారు. ఎండ మాత్రం విపరీతంగా ఉందబ్బా ఇక్కడ, చాలా అంటే చాలా ఉంది ఎండ. గ్రీనరీ ఇక్కడ చెట్టు కింద ప్రశాంతంగా సేద తీరుతారు తమ్ముళ్ళు, బీర్లు వేసినా కూడా పన్నారు. ఇది చూడండి, అక్కడ మనం కాల్వా బీచ్లో చూసిన శాండ్కు ఇక్కడ శాండ్కు చాలా తేడా ఉంది. ఇది రెడ్గా ఉంది, అక్కడ చాలా వైట్గా ఉంది కోల్వా దానికి ఇక్కడికి. ఈ యాక్టివిటీస్ అందరు జరుగుతూనే ఉన్నాయి. మొత్తం జెంట్సే ఉన్నారు ఎక్కువ శాతము, టోటల్లీ జెంట్స్. అందరూ ఫ్రెండ్స్ తోటి వచ్చిన వాళ్ళే ఉన్నారు ఇక్కడ. వాటరు కూడా బాగానే వస్తున్నాయి ఇక్కడ సైడు. అలలు అయితే మంచిగానే ఉన్నాయి. కొద్దిసేపు ఉండి మళ్ళీ వెనక్కు తిరిగి వెళ్ళాము. మేము వస్తూ వస్తుంటే స్వీట్ల షాపు కనపడింది. కాజు, బాదము, స్వీట్స్, చాక్లెట్స్, జ్యూసెస్, మన డ్రింక్లో వాడే జ్యూసెస్ ఉంటాయి కదా అవి, డ్రై ఫ్రూట్స్. పెద్ద షాప్ ఇది. ఎన్ని రకాల జ్యూసెస్ ఉన్నాయి చూడండి. చాక్లెట్లు, ఇవన్నీ జ్యూసెస్, ఫ్లేవర్స్, బాదం, పిస్తా, బీర్స్ ప్రతి ఒక్క షాప్లో కూడా అమ్ముతున్నారు. మేము కొన్నైతే పర్చేజ్ చేసాం. 920 రూపీస్ అయింది బీచ్.
బీచ్‌లో ఏడ ఉన్న తిరుగుంటదిరా, పెద్దగా ఏముండదా.
ఇక్కడ నుంచి మనం ఒకసారి అంజనా బీచ్కి వెళ్దానని స్టార్ట్ అయ్యాము. ఎలాగో కలంగుట్ చూసాం కదా, అంజనాను అంతా డస్ట్ డస్ట్గా అనిపించింది. జనాలు అయితే ఎవరూ లేరు ఈ బీచ్లో, చాలా తక్కువ మంది ఉన్నారు. ఎక్కడ చూసినా కూడా అక్కడ సైడ్ ఎక్కువ రష్ ఉంది, ఇక్కడ ఎవరు లేరు. అంటే బహుశా నాకు తెలిసి లాంగానే ఎవరు రాకపోవచ్చు. బీచ్లో ఎప్పుడైనా కూడా ఈవినింగ్ నుంచి ఉంటారండి జనాలు. ఈవినింగ్ నుంచి నైట్ వరకు వాడు వెళ్ళిపోనరా బాబు అన్నంత వరకు ఉంటారు. ఇక్కడ శాండ్ అయితే చాలా రెడ్గా ఉంది. నేనైతే కొన్ని పులకరాలు వేరాను, ఇక్కడ భలే అనిపించాయి. అన్ని రాళ్ళతో ఉన్నాయి కాబట్టి. ఇక్కడ కూడా కొన్ని రిసార్ట్స్ ఉన్నాయండి, వెనక సైడ్ చూపిస్తాను చూడండి. గోవాలో ఇంకేమున్నాయో మనం విజిట్ చేద్దాం.